ఎలా అనిపించింది ఇప్పుడు వాళ్ళు ముగ్గురు నవదీప్, అలాగే తన పేరేంటి, సారీ నవదీప్, బిందు, అభిజిత్, వీళ్ళు ముగ్గురు ఆల్రెడీ కంటెస్టెంట్స్, ప్రూవ్ అయిన కంటెస్టెంట్.
బిందు.
వాళ్ళని చూడగానే వాళ్ళ మాటలు మీరు వాళ్ళు ఎదురుకుంటా మాట్లాడుతుంటే మీకు ఎలా అనిపించింది?
సో బేసికల్లీ చెప్పాలంటే నేను అభిజిత్కి ఎప్పటి నుంచో ఫ్యాన్ అన్నమాట.
ఓ
మాకు పోగానే ఫస్ట్ ఒక జేఎన్టీయూ బుక్లెట్ ఇచ్చిర్రు, అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అన్నప్పుడు అభిజిత్ గురించే రాసిన. అండ్ బిందు మాధవి నాకు ఐ అంటే గర్ల్స్ ని సపోర్ట్ చేయడంలో మీకు తెలిసిందే, నేను చాలా అంటే నాకు అమ్మాయిలు ఫస్ట్ ఉండాలి స- బాగా అంటే తను కూడా ఒక నార్మల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి, బ్యాక్గ్రౌండ్ లేదు. సో ఫుల్ సపోర్ట్ చేసేసిన. ఈవెన్ శ్రీముఖికి కూడా నేను ఫుల్ గట్టిగా సపోర్ట్ చేసేసిన. అండ్ నవదీప్ గారు చాలా మంచి ఎంటర్టైనర్. అండ్ ఏంటంటే ఆయన ఎంటర్టైనర్. సో ఆయన ఏంటంటే ఒక మనిషిని వాళ్ళలో ఉన్న ఆ స్పార్క్ తేవడానికి చాలా చేస్తుంటారు, కానీ జనాలు అది సైకో నెగిటివిటీ అని అనుకుంటారు అక్కడ ఉన్న ఆడియన్స్. కానీ but Navdeep is very great అబ్బా. అభిజిత్ అయితే ఇంకా చాలా ఎంకరేజింగ్. ఇంకా నాకు అభిజిత్ అంటే ఇష్టం యాక్చువల్లీ.
ఓకే, మరి ఏం ప్రపోజ్ ఏం చేయలేదా?
ఆ వచ్చింది ఒక సీన్ లో చేశాను.
ఉమ్. ఏమన్నారు ఆయన?
ఆన్ స్టేజ్ ఏం చెప్తారు
అంటే ఏం చెప్పారండి మీ అంటే?
అంటే యాక్చువల్లీ I start అంటే నాకు ఒక ఒకరి పైన మనం కలిసే వరకు వాళ్ళ పైన ఒక రెస్పెక్ట్ ఉంటది. తను ఆ స్ట్- తను విన్నర్ అవ్వడానికి తను ఎంత కష్టపడ్డాడో తనకే తెలుస్తుంది. బరువు మోసేటోనికే బరువు విలువ తెలుస్తుంది.
అవును.
సో తను ఎంత తను ఎంత కష్టపడి అక్కడికి వచ్చాడో మనకు అర్థం అవుతది. కానీ కొందరికి అది అర్థం కాదు. ఒక ఇప్పుడు నేను చూసేది నాకు పాజిటివ్ అనిపిస్తుంది, పక్కనోనికి అది నెగిటివే అనిపిస్తది. అండ్ అభిజిత్ కూడా అంతే. యాక్చువల్లీ ఒకరికి ఇప్పుడు నాలో నేను ఏదైనా గేమ్ ఆడలేదు అనుకోండి, ఇంకా నువ్వు చేస్తావు, you can do it అని మంచిగా చెప్తుంటాడు అనమాట. So and more over towards respect ఇస్తాడు మంచిగా. నువ్వు ఇంకా బాగా ఆలోచిస్తే నువ్వు you can achieve it అని చెప్పి చెప్తుంటాడు, ఎంకరేజ్ చేస్తుంటాడు, డిస్కరేజ్ చేయడు. సో అది బాగా నచ్చింది నాకు తనలో.
మొత్తం మీకు ఎన్ని టాస్క్లు పెట్టారు అగ్ని పరీక్షలో?
నేను మర్చిపోయినబ్బా.
అంటే ఒకటే ఏమైనా గుర్తున్నాయి చెప్పండి.
సో ఫస్ట్ నాకు వర్స్ట్ ప్లేయర్ ఇచ్చారు ఫస్ట్ ఎపిసోడ్ కి. ఎందుకంటే నేను చాలా డల్గా ఉండే, నాకు అర్థం కాలే ఫస్ట్. కొందరు కన్ఫ్యూజన్ ఉంటది కదా, ఏందిరా ఇట్లా అయిపోతుంది ఏంది అని అస్సలు అర్థం కాలేదు.
ఉమ్.
తర్వాత సెకండ్ ఎపిసోడ్ కుండ అన్నమాట. సో వేలుతోని ఇలా పట్టుకోవాలి. సో ఈ ఎల్బో అనేది బెండ్ కావద్దు. నువ్వు ఈ ఫింగర్ తోని కుండలో కొంచెం రా- ఒక రాయి పెడతారు, థర్మాకోల్ బాల్స్ వేస్తారు అనమాట. నువ్వు వన్ ఫోటో మోస్తున్నావో నీకు తెలియదు, బట్ you have to, అదనమాట ఎండ్యూరెన్స్ టాస్క్ లాగా. సో అక్కడున్న ఓవరాల్ థర్టీన్ మెంబర్స్ లో అంటే టూ మెంబర్స్ కూర్చున్నారు అక్కడ. థర్టీన్ మెంబర్స్ లో నేను ఒక్కదాన్నే లాస్ట్ వరకు the best worst player first episode ఎట్లా ఇచ్చిరో the worst అనేది నేను తీసుకోలేకపోయినా. ఫస్ట్ థింగ్ మనం అది కాదు కాబట్టి, because ఆ స్టేజ్ ని ఆ జనాలను నువ్వు అర్థం చేసుకోవడానికి నీకు కొంచెం టైం పడుతుంది.
ఓకే.
కొందరు బల్బు జల్ది వెలుగుతుంది కానీ కరెక్ట్ అవుతారు, కొందరు జల్ది వెలుగు, సో అట్లా ఉంటది జనాల మైండ్. మనం అట్మాస్ఫియర్ ని బట్టి మన బ్రెయిన్ అనేది ఉంటది.
ఓకే.
సో సెకండ్ కి ఇంకా బెస్ట్ ప్లేయర్ అని చెప్పేసి బిందు గారు, అభిజిత్ గారు, నవదీప్ గారు, శ్రీముఖి అందరు నన్ను మెచ్చుకోవడం జరిగింది.